హాయ్ అండి, నమస్తే. నా పేరు మైథిలి. ఇప్పుడు మనం ఇక్కడ ఆయుష్మాన్ భవ ప్రాజెక్ట్లో ఉన్నాము. ఇది హండ్రెడ్ ఏకర్స్ ప్రాజెక్టు. ఇందులో మనము ప్రతి ఒక్క కస్టమర్కి ఫ్రూట్ ప్లాంటేషన్ బెనిఫిట్ ఇస్తామని చెప్పాము. ఆరు వందల ఐదు గజాల plot కొన్న వాళ్ళకి ముప్పై చెట్ల ప్లాంట్స్ మనం పెడుతున్నాము. ఇక్కడ చూడండి, ఇవన్నీ హైబ్రిడ్ ప్లాంట్స్. మనకి మూడు సంవత్సరాల కల్లా దీని మీద ఫ్రూట్స్ వస్తాయి. సో ఈ కాపు రాగానే వాళ్ళకి ఎక్స్పోర్ట్ మనమే చేసి దీని మీద ఇన్కమ్ అనేది సంవత్సరానికి ముప్పై వేల నుంచి నలభై వేల వరకు మనం ఇస్తాము. సో ఇందులో ఎవరైనా plot కొనుక్కోవాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే సైట్ విజిట్ కూడా రాండి. ఇక్కడ చూడండి, మీకు సపోటా చెట్టు చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, మన కాయలు కూడా వచ్చాయి. ఎందుకంటే ఇవి మనం సంవత్సరం సంవత్సరంన్నర చెట్లు పెడుతున్నాము. తొందరగా మనకి మూడేళ్ల కల్లా ఫ్రూట్స్ వస్తాయి. సో ఇందులో పెట్టే చెట్లన్నీ ఆ విధంగానే మనకు ఎక్కువ ఫ్రూట్స్ రావడానికి చక్కగా మనం డెవలప్మెంట్ అనేది చేస్తున్నాము. సో ఇక్కడ ఎవరైనా plot కొనాలనుకునే వాళ్ళు వెంటనే కాల్ చేయండి. ఈ ప్లాట్స్ వచ్చి మనకు narayankhed మున్సిపాలిటీకి అతి దగ్గరలో ఉన్నాయి. సంగారెడ్డి డిస్ట్రిక్ట్, హైదరాబాద్ అండి. పటాన్చెరు నుంచి ఒక గంట ప్రయాణమే ఉంటుంది. సో మీరు ఇటువంటి అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. కేవలం గజము పదమూడు వందల ఇరవై మూడు రూపాయలు మాత్రమే. వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. సైట్ విజిట్కి రాండి. మంచి plot సెలెక్ట్ చేసుకోండి. మంచిగా ప్లాట్ని టోకెన్ అమౌంట్తో బుక్ చేసుకోండి. స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. ఇక్కడ resort life time membership free ఉంటుంది. మిగతా వివరాల కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇక్కడ రైతు బంధు, రైతు బీమా, పట్టాదారు పాస్బుక్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. సో ఇటువంటి అవకాశాన్ని ఎవరు వదులుకోవద్దు. ఇందులో మూడు వందల గజాలు, ఆరు వందల గజాల ప్లాట్స్, పన్నెండు వందల గజాల ప్లాట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you so much. Thank you.